హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీను వాసుపల్లి. నేను ఈరోజు మీకు ఒక కొత్త రకం చేపని చూపిస్తాను చూడండి. దీని పేరు వచ్చి అండి తిమిరి అండి, తిమిరి చేప. ఇది చాలా డేంజరస్ చేప అండి. దీన్ని ముట్టుకుంటే షాక్ కొడుతుందండి, కరెంట్ షాక్ కొట్టినట్టుగా షాక్ కొడుతుంది. ఇది బ్రతికుండగా దాన్ని ముట్టుకోకూడదండి. చనిపోయిన తర్వాత పట్టుకున్న సరే ఏం కాదండి. కాకపోతే చేప మొత్తం జిగురు జిగురుగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ టేకు చేపని పోలి ఉంటుందండి. కొంచెం తెల్లవారుజామున 3 గంటలకి వలెత్తామండి, అందుకని ఇలా చీకటిగా ఉంది. మీకు చూపిస్తాను డేమోలో కూడా చూడండి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది. నేను పట్టుకున్నాను. మొత్తం జిగురు జిగురు చూడండి, మొత్తం జిగురు జిగురుగా ఉంది, సాగుతుంది, గమ్ములాగా అంటుకుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ నొక్కి ఆల్ పెట్టుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.